ఏంటండి నేనే తినేస్తాను అనుకుంటున్నారా? లేదండి, ఇది మీకోసమే తయారు చేశానండి. మా ఫ్రెండ్ నేను కలిసి తయారు చేశానండి. అంత చాలా Tasty గా సింపుల్గా ఉండే రెసిపీ అండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. Let's get into the video. Okay, దీనికోసం కావాల్సిన పదార్థాలు చూద్దామండి. మైదా పిండి ఫస్ట్ తీసుకుందామండి. దాంట్లో హాఫ్ క్వాంటిటీ బెల్లం తీసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు తీసుకుందామండి. ఇంకా కొంచెం కొంచెం బొంబాయి రవ్వ తీసుకుందామండి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తీసుకుందామండి. అలాగే మైదా పిండిని కొంచెం చల్లించి తీసుకోవాలండి కలుపుకునే ముందు. దాన్ని ఒక బౌల్లో తీసుకొని కలుపుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. దాంట్లోనే బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలండి. క్రిస్పీగా వస్తాయండి ఇది యాడ్ చేసుకుంటే. వీటిని కలుపుకోవడానికి కొంచెం మనం అందులో ఆయిల్ హీట్ చేసి మనం వేసుకోవాలండి. కొంచెం బాగా వేడయ్యాక ఆయిల్ వేసుకుంటే కొంచెం గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయండి, బాగా వస్తాయి, Tasty గా ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటాయి. ఇలా వేసుకొని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా, కొంచెం కొంచెంగా పిండి తీసుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తంగా కలుపుకొని చేతిలోకి ఇలా ముద్దలా తీసుకుంటే కొంచెం ముద్దలా ఫామ్ అవ్వాలండి, అప్పుడే బాగా వస్తాయండి గవ్వలు. తర్వాత కొంచెం నీటిని యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక మెత్తటి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, మొత్తం ఒకేసారి కాకుండా. ఇలా మొత్తం కలుపుకున్నాక చూడండి ఎంత సాఫ్ట్గా ఉండే చపాతీ ముద్దలా రెడీ అయింది. చాలా చూడడానికి చాలా బాగుంది కదండి, సాఫ్ట్గా. ఇలా తయారు చేసుకున్న ముద్దని మనం చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, అన్నిటినీ ఒకే సైజులో చేసుకోవాలండి ఈవెన్గా. లేదంటే చిన్నది పెద్దకి చేసామంటే చిన్నవన్నీ మాడిపోతూ ఉంటాయండి. అన్ని బాల్స్ అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాక మనం వీటిని గవ్వల బల్ల ఉంటుంది కదండి, చెక్క, దాని సహాయంతో గవ్వలు తయారు చేసుకోవాలండి. చాలా బాగా చేస్తున్నారండి మా ఫ్రెండు, చాలా ఫాస్ట్గా కూడా చేసేస్తారు. వంటలన్నీ చాలా బాగా చేస్తారండి. మేము కూడా ఏ రెసిపీ కావాలన్నా ఆవిడని అడుగుతుంటాము. ఇలా అన్ని గవ్వల్ని ప్రిపేర్ చేసుకున్నాక మనం వాటిని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక్కొక్కటిగా అన్ని గవ్వలు రెడీ అయిపోయాయండి ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పోసుకోవాలండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేడైందో లేదో చూసుకోవడానికి ఒక గవ్వ వేసుకొని చూసుకోవాలండి. వేడయ్యాక మొత్తం అన్నిటినీ వేసుకోవాలండి.
జాగ్రత్తగా వేయాలండి వాటన్నిటిని. ఒకసారి అలా వేసుకున్నాక కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి, లేదంటే అడుగున అంటుకుంటాయి, మాడిపోతాయి. సో అలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటుంటే మనకి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వస్తుందండి లాస్ట్లో. అప్పటి వరకు మెల్లిగా ఫ్రై చేయాలండి. ఈవెన్గా ఫ్రై చేయాలండి. కలుపుతూ ఉంటే ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయ్యాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం బయటికి తీసుకోవాలండి. తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దానికోసం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలండి. కరిగించుకున్న బెల్లాన్ని వడపోసుకోవాలండి, చెత్త ఏమైనా ఉంటే పోతుంది. దాన్ని మరి ఇంకొకసారి మనం స్టవ్ పైన పెట్టి పాకం కోసం రెడీ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి, టెస్ట్ చేసుకోవడానికి మనం ప్లేట్లో కొంచెం వాటర్ పోసుకొని అందులో కొంచెం వేసుకుంటుంటే మనకు తెలుస్తుందండి పాకం వచ్చిందా లేదా అనేది. ఫస్ట్ వేస్తే రాలేదండి, సెకండ్ టైం చూసామండి, అప్పుడు కూడా కొంచెం ఇంకా రావాల్సి ఉందండి, ఇంకా రాలేదు. ఇంకా రాలేదండి పాకం. థర్డ్ టైం వేసామండి, వచ్చేసిందండి పాకం, వచ్చేసినట్టే ఉందండి, వచ్చేసింది పాకం. అలా రావాలండి, కొంచెం ముద్దగా కొంచెం రౌండ్గా అయ్యేటట్టు రావాలండి. అలా అయిన పాకాన్ని మనం గవ్వల మీద వేసుకోవాలండి. వేసుకున్నాక వాటన్నిటిని కలుపుకోవాలండి. వాటన్నిటికీ సర్వ్ అయ్యేలాగా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక కొంచెం ఇలా తయారవుతాయండి గవ్వలు. మన చేతికి అంటుకోకుండా ఇలా ఉంటాయండి, పొడి పొడిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయండి. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. చూసి పట్టుకుంటుంటే విరిగిపోతున్నాయండి. చాలా బాగా వచ్చాయండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒకసారి ఇలా అని చూస్తే చూడండి ఎలా విరిగిపోతున్నాయి, ఎలా అంటుంటే విరిగిపోతున్నాయి. చాలా క్రిస్పీగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. నాకు కూడా టేస్ట్ చేయమని ఇచ్చారండి, ఒకటి చేశానండి, చాలా బాగుందండి, బాగుందని చెప్పానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Like and subscribe.